శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారి యొక్క జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేసేది వీళ్ళే. ఇక మీ జాతకం ప్రకారం చూసుకుంటే కనుక ఈ యొక్క కన్యా రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ఎలాంటి కష్టాలను వీరు అనుభవిస్తారు, ఇక ఈ కన్యా రాశి జాతకులకు వీరి యొక్క జీవిత కాలం కూడా ఒక స్త్రీ వల్ల వారు అశుభ ఫలితాలు ఏ విధంగా పొందుతారు, అలాగే ఆ స్త్రీ వల్ల మీకు కష్ట నష్టాలను ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, అదేవిధంగా ఎలాంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండాలి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా మీరు చేసుకోదలసిన పరిహారాలు ఏమిటి అనేటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి కన్యా రాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ముఖ్యంగా వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వాళ్ళ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. వీరు వీరి యొక్క జీవితంలో ప్రారంభంలో ఎలాంటి అపజయాలు ఎదుర్కొన్నా కానీ వాటిని చూసి కృంగిపోకుండా, బాధపడకుండా తమ ఉపాయంతో, తమ యొక్క తెలివితేటలతో, తమ యొక్క చాకచక్యంతో తాము తమకు వచ్చేటటువంటి ఆపదల నుండి, కష్టాల నుండి అతి సులభంగా బయటపడతారు. ఈ కన్యా రాశి వారు ఎప్పుడు కూడా ఎలాంటి ఆపద కష్టం వచ్చినా కూడా జనకక బెనకక ఎవరితోటి కూడా వారి కష్టాలు చెప్పుకోకుండా వారి కష్టాల నుంచి వారే అతి సులభంగా బయటపడతారు. అదేవిధంగా వీరు ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే మనస్తత్వం ఈ యొక్క కన్యారాశి వారికి అధికంగా ఉంటుంది. ఇక ఈ యొక్క కన్యారాశి వారి జీవితంలో ఒక స్త్రీ మూలకంగా అయితే ఎన్నో నష్టాలను చవి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ కన్యారాశి వారిలో వాళ్ళు స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ మూలకంగా మాత్రం మీరు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆమె మీ యొక్క దగ్గరి బంధువులు ఉండొచ్చు, లేదా మీ చుట్టుపక్కల ఉండవచ్చు, లేదా మీ స్నేహితురాలు ఉండవచ్చు, లేదా మీరు ఉద్యోగాలు చేసే మీ తోటి సహోద్యోగులుగా ఉండవచ్చు. అలాంటి స్త్రీ అయితే మిమ్మల్ని మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. కాబట్టి ఆ స్త్రీ ఎవరు మీరు గమనించి ఆమెను గుర్తుపట్టి ఆమె మాటల రూపంలో, ఆమె చేతుల రూపంలో అలాంటి స్త్రీని మీరు పసిగట్టి ఆ స్త్రీకి మీరు ఎంత దూరంలో ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఇక యొక్క కన్యారాశికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బయట వ్యక్తులైన స్త్రీ మూలకంగా అయితే మీరు ఈ సమయంలో ఇబ్బందుల పాలయ్యేటటువంటి అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ స్త్రీ ఎవరో గుర్తించండి. ఆ స్త్రీకు మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. అది మీ కుటుంబం పరంగా కావచ్చు, మీ ఆర్థిక జీవితం పరంగా కావచ్చు, మీ వృత్తి ఉద్యోగం పరంగా కావచ్చు. ముఖ్యంగా మీ ఇంట్లో గొడవలకు కూడా ఆ స్త్రీయే కారణం. కాబట్టి మీరు మాత్రం అలాంటి స్త్రీకు దూరంగా ఉండండి. ఆమె చెప్పే మాటలు వినకండి. ఆమె నవ్వుతూ మీతో మాట్లాడతారు, కానీ లోపల మాత్రం కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మీ పైన ఈర్ష్య ద్వేషాలతో మీరు జీవితంలో ఎదుగుదలను చూసి, అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామిని మీరు ఎంతో ప్రేమగా చక్కగా చూసుకోవడం చూసి, మీరు వృత్తి ఉద్యోగం వ్యాపారంలో అధికంగా డబ్బులను బాగా సంపాదించడం చూసి ఆ స్త్రీ ఓర్వలేక మీ పైన కుట్రలు కుతంత్రాలు పన్నే సూచనలు కనిపిస్తుంది. కాబట్టి మీరు అలాంటి స్త్రీకి దూరంగా ఉండండి. మీరు మీ పనులు చేసుకుంటూ మీ యొక్క కుటుంబాన్ని చక్కగా పోషించుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ ఆ దైవాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళండి. ఇక ఈ యొక్క కన్యారాశి వారు ఇప్పుడు వచ్చేటటువంటి ఈ ఆపద నుండి కట్టెక్కడానికి ప్రతిరోజు కూడా మీరు శివాలయానికి వెళ్ళండి. ఆ శివయ్యను మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోండి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలవలను శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీ జీవితంలో మీ జాతకంలో వచ్చేటటువంటి పెను ప్రమాదాలు, లేనిపోని ఆటంకాలు, అడ్డంకులు అన్నింటినీ బయటపడతారు. మీరు మీ సంతోషంగా మీ కుటుంబంతో హ్యాపీగా ఉంటారు. అదేవిధంగా మీరు మీ వృత్తి ఉద్యోగం వ్యాపారాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.